A264 న్యూస్కి స్వాగతం. తాజా అప్డేట్స్. తొలి తెలుగు కవి శ్రీ మొల్లమాంబ 584వ జయంతి వేడుకలను పిడుగురాళ్ల పట్టణంలో శ్రీ వెంకటేశ్వర సాయి శాలివాహన కుమ్మర్ల సేవా సంఘ ఆధ్వర్యంలో 584వ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కుమ్మర్ల సేవా సంఘ నాయకులు పలువురు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని జరుపుకున్నారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. A264 news.
పట్టణ శ్రీ వెంకటేశ్వర సాయి శాలివాహన కుమ్మర్ల సంఘం ఆధ్వర్యంలో కవి శ్రీ తెలుగులో రామాయణాన్ని మొదటిగా రచించిన మన కుమ్మరి శాలివాహనరాలైన కవిత్రి మొల్లమాంబ గారి జయంతిని మేము ఈ రోజున మన సంఘం యొక్క పెద్దలు అలాగే మన గురిజాల శాసనసభ్యులు ఆధ్వర్యంలో ఘనంగా చేసుకోవటం జరిగినది. అలాగే మన యొక్క ఈ యొక్క జయంతి సందర్భంగా మేము ఒక 1000 మందికి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రానున్న రోజుల్లో ఇంకా మా యొక్క కుమ్మరి సంఘానికి సంబంధించిన అన్ని ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలని ముందుండి ముందుకు తీసుకెళ్ళడానికి మాకు సహకరించే మా సంఘ సభ్యులందరికీ అందరం ముందుండి ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేయడమైనది. ఈ యొక్క ప్రోగ్రామ్కి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి కుమ్మరి శాలివాహన సేవలకి, పెద్దలకి, చిన్నలకి అందరికీ ముందుగా మా కుమ్మరి శాలివాహన సంఘం తరఫున మా ధన్యవాదాలు. అలాగే ఈరోజు శ్రీ కవయిత్రి మొల్లమాంబ గారి 584వ జయంతిని పిడుగురాళ్ల పట్టణంలోని మన మున్సిపాలిటీ పరిధిలో జరుపుకోవడం జరిగింది. అలాగే మన శాలివాహన చక్రవర్తి విగ్రహం నడి రోడ్డులో మధ్యలో డివైడర్ మీద మన అశ్విని డీలక్స్ సెంటర్లో నిర్మించుకొని మనకి ఇక్కడ 2 years అవుతుంది. అదే విగ్రహం దగ్గర ఈరోజు మనం ఈ విగ్రహాన్ని మనం కూడా పెట్టుకొని ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాము. అయితే ఈ కార్యక్రమానికి తండోపతండాలుగా మన వాళ్ళందరూ వచ్చారు. అలాగే పబ్లిక్ కూడా చూడండి ఒకసారి, చాలా మంది వచ్చారు. ఈరోజు కనీసం వెజిటేబుల్ బిర్యానీ ఒక కింటా ఏర్పాటు చేసి అన్నదాన రూపంలో ఆ తల్లిది సందర్భంగా కార్యక్రమం సందర్భంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాసు మహేష్ రెడ్డి గారు కూడా వచ్చారు. ఈరోజు మాకు ఇక్కడికి ఆయన వచ్చేసి ఆమెకి పూలమాల వేసి నివాళులు అర్పించేసి జయంతి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే మాకు సారు గతంలో మాకు మా కుమ్మర శాలివాహన సంఘానికి ఒక కమ్యూనిటీ హాల్ ఒకటి కావాలని చెప్పేసి మేము ఒక సందర్భంలో సార్ని కోరడం జరిగింది. అది ఈరోజు మా అందరి సమక్షంలో సారు మాకు వెళ్ళి టిడ్కో దగ్గర మీకు ఏర్పాటు చేశాం. రేపు ఉదయమే వెళ్ళి మీరు అక్కడ మీ బోటు బాదుకొని మీరు ఏర్పాటు చేసుకోండి. అదే కాకుండా మేము మా సార్ని కాసు మహేష్ రెడ్డి గారిని ఇంకొక విన్నపం అడిగాము. సార్, మాకు దాని కన్స్ట్రక్షన్ కొరకు మాకు కొంత అమౌంట్ మీరు ఏర్పాటు చేయగలరని అడిగితే మన వాళ్ళు ఉండి ఒక 5 లక్షలు అడిగారు. 5 లక్షలు కాదు, 25 లక్షలు ఇస్తానని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో ఆయన మాకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో రేపు 2 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి, నెల 15 రోజుల్లో ఆ ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీని పైన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకొని ఇక్కడ కాసు మహేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని కాసు మహేష్ రెడ్డి గారి చేత మళ్ళీ ఖచ్చితంగా మనం ఇక్కడ మన కళ్యాణ మండపం పూర్తి చేయించుకుంటామని చెప్పేసి ఆయన కూడా ఒక సంవత్సరంలోనే మీకు పూర్తి చేసి కింద కళ్యాణ మండపం భోజనానికి పైన మొత్తం ఏర్పాటు చేపిస్తామని మాకు ఈరోజు వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు, అది మేము నమ్మాము. మేము ఈరోజు చెప్తున్నాం, మళ్ళీ మా శాలివాహన సంఘం మొత్తం కాసు మహేష్ రెడ్డి గారికి రుణపడి ఉంటాము. అలాగే 2024లో రేపు జరగబోయే ఎన్నికలకి మా శాలివాహన సంఘం మొత్తం ఆయనకి మూకుముడిగా ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా, అలాగే కాసు మహేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని మేము కోరుకుంటూ జై మొల్లమాంబ, జై మొల్లమాంబ, జై కాసు.
జై కాసు.